అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ నేటి స్త్రీ క్లయింట్ టాక్స్లో సుధా గారితో మాట్లాడేద్దాం. 3 సంవత్సరాలు, అక్షరాల 3 సంవత్సరాల నుంచి కూడా తను నేటి స్త్రీలో జాయిన్ అయినాక తగ్గిన బరువుని, అలాగే తన హెల్త్ ఇష్యూస్ని ఏది కూడా బౌన్స్ బ్యాక్ అవ్వకుండా హ్యాపీగా మెయింటైన్ చేసుకొని వస్తున్నారు. ఎలా చేస్తున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, అలాగే ఎంత హెల్తీగా ఉన్నారు, ఇవాళ మన క్లయింట్ టాక్స్లో మాట్లాడేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? హాయ్ అండి సుధా గారు, ఎలా ఉన్నారు?
Hi madam, fine. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, thank you. Sudha గారు, అసలు మన పరిచయం జరిగి ఆల్మోస్ట్ 2.5-3 ఇయర్స్ అయిందా?
3 ఇయర్స్ అవుతుంది మేడం.
అవుతుంది. 2021 అంతే, 21 మిడ్ లోనే ఎప్పుడో జాయిన్ అయినట్టు గుర్తు.
21. చాలా ప్రాబ్లమ్స్ తో జాయిన్ అయ్యాను, మొత్తానికి సొల్యూషన్ ఇచ్చారు.
<laughs>
Till now living a healthy life madam, because of you only.
Sudha గారు. Thank you, thank you. Sudha గారు, అసలు ఫస్ట్ అసలు ఏ ఇష్యూతో జాయిన్ అయ్యారు? అప్పుడు మీరు అసలు ఎంత వెయిట్ ఉన్నారు?
యాక్చువల్లీ 21లో లైట్ గా బ్లీడింగ్ నోటీస్ చేశాను మేడం. అదేంటంటే స్పాటింగ్ అనమాట. ఎవ్రీ పీరియడ్ వచ్చేది, మళ్ళీ 5 డేస్, మళ్ళీ తర్వాత మళ్ళీ స్పాటింగ్ కనిపించేది. ఇదేంటి స్పాటింగ్ నోటీస్ చేస్తున్నాను అంటే కొంచెం ఎడ్యుకేటెడ్ కాబట్టి this is not right అని అనిపించిందండి. అనిపించి ఇంకా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మేడం వెంటనే she referred me ఆ ప్యాప్స్మియర్ అనమాట. ప్యాప్స్మియర్ చేయించండి మాధురి గారు ఒకసారి మీరు అంటే the most భయం అనమాట అండి. అసలు టెస్ట్ గురించే భయము. ఇంకా సరే, ఇంకా టెన్షన్ పడకూడదు సరే అని చెప్పి ప్యాప్స్మియర్ కి వెళ్ళానండి. వెళ్ళాను, చేసుకున్నాను. అబ్డోమినల్ స్కాన్ కూడా రాశారు. నార్మల్ వాళ్ళు జనరల్ గా ఏమైతే చేస్తారో అవన్నీ రాశారు. అన్ని ప్యాప్స్మియర్ రిపోర్ట్ బాగానే వచ్చింది, నథింగ్ టు వరీ అన్నారు. అమ్మ కొంచెం ధైర్యం వచ్చిందండి. తర్వాత ఇంకా అబ్డోమినల్ స్కాన్ దగ్గరికి వచ్చేసరికి there is a minute polyp అని చెప్పేసి అన్నారనమాట. అది అయ్యో మేడం, it's anything serious అని అంటే, నథింగ్, జనరల్ గా ఉమెన్ కి కొంచెం వస్తాయిలేండి, మీకు జస్ట్ అది కొంచెం మైన్యూట్ గా ఉంది, దానివల్ల మీరు ఇలాగా బ్లీడింగ్ నోటీస్ చేస్తారు, బై యూజింగ్ డిఎన్సి అని అన్నారు. ఓకే, డిఎన్సి మేడం ప్రొసీజర్ ఏమైనా హార్డా? ఇంకా టెన్షన్ మామూలుగా లేదండి. ఏముండదు, నేను చేస్తాను అని అన్నారు. నా రెడీ అయ్యానండి, వెళ్ళాను. ఓ చాలా టెన్షన్ అనమాట. వెళ్ళాను, ఉన్నాను, అయిపోయింది. మేడం మళ్ళీ రిపీట్ అవుతుందా మరి ఏంటి అన్న మెయిన్ వరి ఎక్కువ అయిపోయిందండి. మేడం చెప్పారు, హెల్దీ లైఫ్ లీడ్ చేసుకుంటే రాకపోవచ్చు మాదిరి, మనం చెప్పలేము ఏది.
ఓకే.
అది బాడీలో అబ్నార్మాలిటీస్ గ్రో అవుతాయి, అవ్వకపోతాయి, ఎందుకు వస్తాయి మనకి తెలీదు. Continue healthy life style, yoga, ఇంకా బాడీకి సంథింగ్ హెల్దీగా ఉండాలి. సో జంక్ ఫుడ్ అలాంటివన్నీ మానేసేయి. పైగా వెయిట్ కూడా ఎక్కువ ఉన్నావు. మా చిన్న బాబు, మా బాబు పుట్టేసరికి 70 కేజెస్ అయిపోయింది.
ఓకే.
సో 70 కేజెస్ అయిపోయాను. సో వెయిట్ కూడా ఎక్కువ ఉన్నావు, వెయిట్ తగ్గిపోవాలి అని అన్నాను. సరే మేడం అన్నాను. అప్పుడు కాలు కొంచెం నొప్పులుగా, ఇంకా బాబోయ్ పొద్దున్న లెగాల, ఓ పక్కన నేను ఇంకొక 100 మందికి చెప్పాలి, ఇంత స్ట్రెస్ లైఫ్ ఎలాగా, రోజు ఇంకా ఏమన్నా చిన్న లెసన్ చెప్తున్నా కూడా ఏమన్నా ఏమన్నా ఈ ఫీలింగ్ ఎక్కువ అయిపోయేదండి. నాకు టెన్షన్ వచ్చేసి ఇంట్లో ఎవరితోటి మాట్లాడేదాన్ని కాదు కొంచెం. అప్పుడు ఫేస్బుక్ లో మీ గురించి చూసాను అనమాట, ఇలా సమ్ దేవి రెడ్డి గారు, ఓకే ఈవిడ ఓన్లీ హోమ్ మేడ్ ఫుడ్ అంటున్నారు, అదే let try చేద్దాం మేడం దగ్గర ఒకసారి అని ఇలా కాల్ చేశాను. మేడం మీరు లిఫ్ట్ చేశారు, నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఏంటి మాధురి గారు అంటే, మేడం నేను ఇలా ఇలా అయ్యింది నాకు, స్టిల్ నాకు భయం వేస్తుంది మళ్ళీ వస్తుందేమో అని. లేదండి నేను మీకు డైట్ ఇస్తాను, ఇంకా యాజ్ ఎ ఫ్రెండ్ కన్నా ఎక్కువ ట్రీట్ చేశారు అనమాట. డైట్ ఇస్తానన్నారు, ఇచ్చారు. నేను ఇంకా స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వాలి. పొద్దున్న ఆవిడ చెప్పినా చెప్పకపోయినా నేను కూడా ఏదో నాకు నచ్చిన యూట్యూబ్ వీడియోస్ లో జూంబా ఇలాంటివన్నీ ఏదో చేసేదాన్ని. ఇంకా ఆవిడ గుడ్డు తిన్నారా? తిన్నాను మేడం. ఇవాళ ఇది తిన్నారా? ఇంకా ప్రతిదీ నేను ఫొటోస్ పెడుతూ అలా ఒక 3 మంత్స్ అండి, లిటరల్లీ చాలా తక్కువ డేస్ అన్నమాట. ఒక 2.5-3 మంత్స్ లోనే నేను ఆల్మోస్ట్ 65కి రీచ్ అయిపోయానండి. అంటే 5 kgs weight loss అయిపోయాను. అయిన తర్వాత అవుతున్న మధ్యలో మళ్ళీ నాకు ఒక 3-4 మంత్స్ కి మళ్ళీ ఇలాంటి స్పాటింగ్ నోటీస్ అయింది. వెంటనే టెన్షన్ వచ్చింది, మేడం నాకు భయం వేస్తుంది ఏంటి ఇలా అయింది అంటే, ఏముండదండి మాధురి గారు, మీరేం టెన్షన్ పడకండి, ఇంకా మీరు కొంచెం అంటే మన బాడీ కూడా సెట్ అవ్వాలి, దానికి ఆ ఫుడ్ కి ఇవన్నిటికి సెట్ అవ్వాలి, ఏం వరీ అవ్వద్దు అని కొంచెం ధైర్యం ఇచ్చారు.
అవును అవును.
నాకు మళ్ళీ టెన్షన్, మా మళ్ళీ ఎక్కడైనా వచ్చేస్తున్నాయా ఏంటి అన్న. సరే ఓకే, మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళాను. మళ్ళీ సరే ఒక చిన్న స్కాన్ చేద్దాం ఏముంది అన్న చెప్తారు, నథింగ్, ఏం లేదు, మామూలుగా కొంచెం హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి ఎవ్రీ లేడీకి, సో దానివల్ల అన్నాను. ఆ రోజుతో లాస్ట్ అండి, this is third year, nothing అన్నమాట, ఏమీ లేవు. ఎవ్రీడే 14th అంటే 14th కి డేట్ రావడం.
సూపర్.
ఇంకా ఎప్పుడైనా మనం కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండి పిల్లల నిమిత్తమా లేదా నిమిత్తమా మనం కొంచెం స్ట్రెస్ ఉంటే, మహా అయితే 3 ఇయర్స్ లో ఒకసారి లేట్ అయ్యింది.
ఓ గుడ్.
అప్పుడు కూడా దేవిరెడ్డి గారికి నేను ఆవిడ దగ్గర జాయిన్ అవ్వడం అయిపోయింది, అన్ని అయిపోయినాయి. మేడం నాకు డేట్ రాలేదు ఇవాళ అని ఒక్క జస్ట్ చిన్న మెసేజ్, వెంటనే నేను ఉన్నాను అంటే వచ్చేస్తారు మేడం.
<laughs>
వెంటనే మాధురి గారు వరీ అవ్వద్దు, జస్ట్ సీడ్ సైక్లింగ్ ఒకసారి చేయండి, అన్నారు. మళ్ళీ నేను 2 డేస్ మళ్ళీ సీడ్స్ కొంచెం స్టార్ట్ చేశాను. మళ్ళీ అంతే నార్మల్ గా మళ్ళీ 8th డేకి కన్ఫర్మ్ గా వచ్చిందండి. 5 డేస్ అవ్వడం ఎవ్రీథింగ్ నార్మల్ అనమాట, చాలా హెల్దీగా. ఇంకా యోగా అంటే ఎంత హెల్దీగా ఉన్నా బాడీకి సమ్ జూంబా కానీ ఏదైనా ఉంటే ఇంకా బాగుంటది అని చెప్పేసి ఇంకా వెంటనే అంటే యాజ్ ఎ టీచర్ గా నాకు రాయడం ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ పెయిన్ వస్తా ఉంటది.
పెయిన్.
సో కన్ఫర్మ్ గా పెయిన్ రిలీవ్ అవ్వాలంటే there should be some exercise ఉండాలి అని చెప్పేసి ఇంక యోగాలో జాయిన్ అయ్యాను. అది కూడా Madam ఛానల్లోనే శ్రీదేవి మేడం పెట్టేవారు.
Good.
ఇంకా ఆవిడ దగ్గర చూసి మళ్ళీ నేటి స్త్రీలోనే అప్రోచ్ అయ్యి మళ్ళీ అక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అదే వెయిట్ అండి 63.
Good, good, good.
ఇప్పటి వరకు ఏ కంప్లైంట్స్ లేవు.
Nice.
ఒక రోజు ఒకవేళ ఇన్ కేస్ ఒక కేజీ పెరిగినా మేడం లిక్విడ్ ఫాస్టింగ్ స్టార్ట్స్ అని పెడతారు. ఓహో మేడం స్టార్ట్ చేస్తున్నారు, మనం కూడా స్టార్ట్ చేయాలి ఇక్కడ, అంతే.
<laughs>
మనం ఒకసారి నేను ఆల్రెడీ ఎన్రోల్ అయ్యాను, మేడం ఎలా చెప్తారు అని.
Good, good, good.
సో 3 డేస్ లోనే నేను ఒక 1 kg అలా తగ్గిపోవడం నేనే నోటీస్ చేశాను. ఓకే, అంటే లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయాలనేది జనరల్ గా మనకు కూడా తెలియదు, ఏ టైమింగ్స్ లో చేయాలి, ఎలా చేయాలి.
అవును.
సో ఆవిడ ఏంటంటే కన్ఫర్మ్ చెప్తారు, చెప్పడం కూడా కాదు, జ్యూస్ ఎలా తాగాలి, ఏమి ఇంగ్రీడియంట్స్ వేయాలి, ఎలా తాగితే తగ్గుతుంది. అదేంటంటే బయట మనం చూసేది వేరు, మేడం చెప్పి ఫాలో అవుతుంది వేరు అనమాట. అక్కడ అమౌంట్ క్రైటీరియా ఇవన్నీ కూడా చూసుకోక్కర్లేదు, మాక్సిమం అవుట్పుట్ ఇచ్చేస్తారు ఆవిడ. సో కానీ ఇంకా వెంటనే ఆ మళ్ళీ ఆవిడ లిక్విడ్ ఫాస్టింగ్ పెట్టినప్పుడల్లా, ఫ్రీ వెబినార్స్ పెట్టినప్పుడు జనరల్ గా లాగిన్ అవుతాం, ఇంకేమైనా కొత్త విషయాలు చెప్తారేమో అని.
<laughs>
ఎవ్రీడే సేమ్ ఉండదు, but trust her, something will be happen in your life.
అవును.
నాకైతే అయ్యింది. ఇవాళకి 3 ఇయర్స్ అయినా ఏ రోజు అంటే గుర్తు పెట్టుకుంటాను, ఓకే సంథింగ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నాం లైఫ్. హెల్దీగా ఉంటే చాలండి, మనకి ఎంత డబ్బున్నా ఉన్నా ఆ హెల్దీ లైఫ్ అన్ని తెచ్చి పెడుతుంది అని అర్థమైంది అనమాట.
అవును. తెచ్చి పెడుతది. అవును. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనం ఆరోగ్యంగా ఉంటే అన్నిటినీ కూడా మనము సాల్వ్ చేసుకోగలం. అదే మనం ఆరోగ్యం లేకపోతే అదే పెద్ద సమస్యగా మారిపోద్ది అనమాట.
అంతే.
కాబట్టి ఫస్ట్ హెల్త్ కి ప్రిఫరెన్స్ ఇచ్చి మంచిగా వర్కౌట్ చేసుకుంటే హ్యాపీగా.
మెయిన్ కాన్సన్ట్రేషన్ చేయలేము మేడం.
అవును.
కాన్సన్ట్రేషన్ చేయలేము.
అవును.
లెగ్గానే ఆ 2 గ్లాసెస్ హాట్ వాటర్ ఇంకా అలా అలవాటు అయిపోయింది మాకు. 2 గ్లాసెస్ హాట్ వాటర్ తాగాలి, ఓకే అది డిటాక్సిఫై అవుతది.
అవును.
ఈ వర్డ్స్ కూడా మాకు ఆవిడే నేర్పారు, డిటాక్సిఫై అవుతుంది. <laughs> అప్పుడు మళ్ళీ కీరా వాటర్ అని, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు
<laughs> అవును.
అదేంటి దాల్చిన చెక్క వాటర్ అని, ఇలా సినమన్ వాటర్ తాగమని ఇవన్నీ చెప్పేవారు మేడమే. సో మాకు తెలిసేవి కాదు. అంటే ఇంటర్మీడియట్ టైమింగ్స్ ఎలా మెయింటైన్ చేయాలి, 7 o'clock కి నిజంగానే అన్ని చేస్తే ఎవరు వెయిట్ గెయిన్ అవ్వమండి.
అవును. నిజం.
కానీ ఏంటంటే తినేది కూడా
మీకు ఒక బయోలాజికల్ క్లాక్ సెట్ అయిపోయింది మన బాడీకి, ఈ టైంకి ఈ టైంకి మనకు క్లోజ్ అంతే. అది కూడా దాన్ని సైకిల్ కరెక్ట్ గా సెట్ చేసుకుంటది. మన బాడీలో అన్ని కూడా కరెక్ట్ గా జరుగుతాయి అప్పుడు.
అదే ఇంకా అలా అలాగా 3 ఇయర్స్ అయిపోతుంది. పోన్లేరా బాబు, దేవుడి దగ్గర ఏ కంప్లైంట్ రాలేదు. అంటే ఇంకంతే, బాడీకి ఒక ఎక్సర్సైజ్ ఉండాలి, ఒక మంచి ఫుడ్ ఉండాలి, ఆటోమేటిక్ గా వెయిట్ గెయిన్ అవ్వ, మెయిన్ వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ మేడం.
<laughs> అవును. ఫుడ్ ఉండాలి. ఎస్. అవును. అవును. నైస్ అండి. Thank you. ఒక క్వశ్చనే అడిగాను నేను, చక్కగా అంతా క్లీన్ గా నీట్ గా వివరించారు. అదే అంటారండి టీచర్స్ కాబట్టి మేము ఇచ్చే క్వశ్చన్ ఏదైనా అవ్వచ్చు, ఎంత మార్కులకి రాయాలో మీకే తెలుసు.
మేము 8, మీరు 1 మార్క్ క్వశ్చన్ ఇస్తే మేము 8 మార్క్స్ ఆన్సర్స్ రాస్తే మార్క్స్ బాగా పడతాయనండి.
బాగా పడతాయని. నైస్ నైస్ అండి. అండ్ మన గ్రూప్స్ ఎలా ఉండేవి, మీరున్నప్పుడు ఎలా ఉండేవి?
మేము 3 ఇయర్స్ బ్యాక్ ఎలా అంటే చిన్న గ్రూపు, జనరల్ గా అప్పుడు ఒక 200 మెంబర్స్ అలా ఉండేవాళ్ళము. అప్పుడు కూడా అంతే, చాలా యాక్టివిటీస్ పెట్టేవారు madam. Every Saturday Sunday some chit chatting ఉండేది మాకు.
అవును.
అలా ఏం చేస్తున్నారు అలా చిన్న చిన్న గేమ్స్ అయ్యో పెట్టేవారు. దానికి కూడా మేము ఎంజాయ్ చేసేవాళ్ళం. తర్వాత ఒక ప్లేట్ పెడితే అందులో మళ్ళీ madam first time fruit bowl decoration, plate decoration అని పెట్టారు. నాకు ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది అప్పుడు.
ఎస్. <laughs> బాగా గుర్తుపెట్టుకున్నారు, ప్రైజ్ వచ్చింది కాబట్టి.
అమ్మో నేను ఎంత కష్టపడ్డానంటే, అంటే చిన్నప్పటి నుంచి ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా మనదే చెయ్యి ఉండాలి, మనకే ప్రైజ్ రావాలి. అలాంటిది ఒక మేడం దగ్గరికి వెళ్ళాము, అందులో హెల్దీ. నాతో పాటు మా హస్బెండ్ కూడా సర్లే ఈ ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చి ఇచ్చేవారు అనమాట. సరే నువ్వు తింటున్నావు కదా రెడీ అవ్వు, ఇవన్నీ రోజు దాన్ని డెకరేషన్ చేసి మొత్తానికి ఫస్ట్ ప్రైజ్ కొట్టాము అప్పుడు.
<laughs> నైస్ నైస్ అండి.
అప్పుడు అప్పుడు కూడా మేడం అమౌంట్ ప్రైజ్ కూడా ఇచ్చారు నాకు. సో అలాంటి చిన్న చిన్న ఎంకరేజ్మెంట్లు అనమాట. అదే అది కొంచెం ఇచ్చి చాలా చేశారు. సో ఇంకా అంటే ఇన్ని ఇయర్స్ జర్నీ అలా ఎప్పుడు ఎప్పుడు కావాలన్నా మేడం ఈ ప్రాబ్లం ఉంది, కొంచెం హెడేక్ వస్తుంది ఏమన్నా అనగానే వెంటనే నా దగ్గర జాయిన్ అవ్వలేదు అయిపోయింది వీళ్ళ గురించి మనకి ఎందుకని పట్టించుకోకుండా వదలరు.
Yes. <laughs>
అయ్యో మన క్లయింటే కదా, ఓకే బాగున్నారండి, హెల్త్ బాగుంటుందండి, మధ్యలో ఏమైనా వెయిట్ గెయిన్ అయ్యారండి, ఎప్పుడు ఉన్నది అది. అందుకని ఆవిడ ఎప్పుడు ఎప్పుడు మమ్మల్ని అప్రోచ్ అయినా మేము అదే విధంగా రెస్పాండ్ అవుతాం అనమాట.
Yes. Thank you, thank you so much Sudha గారు. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ హ్యాపీ థింగ్ ఏంటంటే చూసే వాళ్ళందరికీ అనిపిస్తది 3 సంవత్సరాలు అయిందా, 3 సంవత్సరాల నుంచి కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఎంత ఈజీ ప్రాసెస్ అయితే మనం మెయింటైన్ చేసుకోగలము. ఎందుకంటే మనం తినే అన్ని ఉంటాయి. మీరేమన్నా మిస్ అయ్యారా ఫుడ్?
నేనేం మిస్ అవ్వలేదు మేడం. మధ్యలో ఒక మాకు చీటింగ్ డే కూడా చెప్పారు. ఆ చీటింగ్ డే లో తినేసిన మరుసటి రోజు మళ్ళీ కంప్లీట్ లిక్విడ్ ఫాస్టింగ్ చేసేయండి అయిపోద్ది అంతే.
అంతే, చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉంటే చాలు హ్యాపీగా. అండ్ మోర్ ఓవర్ రైస్ కూడా ఉంటది, అసలు ఏది మానాల్సిన అవసరం లేదు.
ఏంటంటే లిమిటెడ్ క్వాంటిటీ కూడా మీరు చెప్పినట్టుగా ప్లేట్ అంతా ఫిల్ చేసుకుంటే అసలు రైస్ అయిపోయిందా, తిన్నామా, అది మిస్ అయిన ఫీలింగ్.
అవును.
మిగతా ఎక్కడైనానండి మీరు రైస్ తినద్దు, మీరు చపాతీలు తినాలి, మీరు ఈ పౌడర్ వాడాలి, ప్రోటీన్ పౌడర్ వాడాలి, ఇవన్నీ.
అవును.
అంటే మేము కూడా అలాగే హెర్బల్ లైఫ్ కూడా వెళ్ళి అక్కడ ఇంకా 7,500 కూడా వాడి బాబోయ్ ఇలాంటివి అంటే 2-3 వీడియోస్ కూడా చూసాం మేడం. అంటే అది లివర్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల లివర్ ఇష్యూస్ వస్తాయి, ఇప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత మెయింటెనెన్స్ తెలియదు మనకి.
అవును.
అంటే లైఫ్ లాంగ్ అదే పౌడర్ వాడతామా, ఎంతకాలం వాడాలి, లోపల ఏమైనా ఆర్గాన్స్ డ్యామేజ్ అయితే.
అవును. అవును.
ఇంకా ఇక్కడ కూడా ఇంకా హోమ్ మేడ్ తప్ప ఇంట్లోనే ఇంకొంచెం మంచి వెరైటీ.
కరెక్ట్.
నిజంగా ఫుల్ మకానా ఇలా తినచ్చా, ఫుల్ మకానా ఇలా వాడచ్చా, మాకు కూడా తెలియదు అనమాట.
అవునవును. తర్వాత మీరు ఇదే లైక్ మీరే మీ బ్యాచ్ అయిపోయినాక ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసాం ఇక అందరికీ రెసిపీస్ ఇవ్వాలని.
అదే మేడం చూసాను, మధ్యలో పెడతా ఉంటారు కదా మీరు.
అలా అదే అదే ఈజీగా ఇంట్లో మనం ఏదైతే చేసుకోవచ్చు చక్కగా అందరికీ హెల్ప్ అయింది మంచిగా. ఇన్ని వెరైటీస్ ఉన్నాయా, ఛాలెంజెస్ కూడా చేసాం. అంటే dosa challenge, soup challenge, salad challenge, 11 days 11 varieties.
Winter challenge అన్ని follow అవుతాం మేడం. వింటర్ ఛాలెంజ్ అంటారు, వింటర్ లో ఇలా చేయమంటారా, మళ్ళీ సమ్మర్ ఛాలెంజ్, మళ్ళీ జ్యూసెస్ ఛాలెంజ్ వస్తది, సమ్మర్ కి ఎలా డిటాక్సిఫై బాడీ అవ్వకుండా.
అవునవును. <laughs> ఎస్.
అంటే ఎక్కడున్నా మనం గ్రూప్ నుంచి వెళ్ళిపోయినా మనం తగ్గిపోయినా ఆవిడిచ్చే సపోర్ట్
అదే కమ్యూనిటీలో ఉన్నారుగా, ఫేస్బుక్ కమ్యూనిటీలో ఉన్నారు కాబట్టి అన్ని అప్డేట్స్ వచ్చేస్తాయి మనకి.
వచ్చేస్తాయి. అదే అనుకుంటా ఓపిక ఎక్కువ మేడం ఏదో ఒకటి పెడతానే, ఇలా అలసిపోతున్నాం అనేసరికి నేను ఉన్నాను ఇంకొకటి వస్తుంది అని చెప్తారు.
<laughs> <laughs> అంతే అండి.
సో అది
దాంట్లోంచి ఆ థాట్స్ కూడా బయటకు వెళ్ళొద్దు. ఇలా వెరైటీగా తాగొచ్చు మనం, ఇన్ని డ్రింక్స్ ఉన్నప్పుడు ఇంకా కూల్ డ్రింక్స్ ఎందుకు, అంతే కదా. అలా సో ఇన్ని స్నాక్ వెరైటీస్ ఉన్నప్పుడు బయటకి వెళ్ళి ఆ స్నాక్స్ ఎందుకు, అలా అన్నమాట.
మేడం అప్పుల్లో కూడా చెప్పేవాళ్ళం మేడం, బజ్జీలు అవి తెగ తినేసే వాళ్ళము, ఇప్పుడు అది చూస్తుంటేనే అసలు దాని దగ్గర కూడా వెళ్ళబుద్ధి వేయట్లేదు.
<laughs> నైస్ నైస్. ఏది కావాలన్నా ఇంట్లో.
మెయిన్ మనతో పాటు మన ఫ్యామిలీ కూడా కొంచెం డెవలప్ అవుతుంది మేడం. అది మనం తింటాం కాబట్టి మన పిల్లలు, నేను తినేటప్పుడు కూడా మా పిల్లలు అమ్మ నువ్వు తింటున్నావు మేము కూడా కీరా తిన, అలా కీరా అలవాటు అయ్యిందండి, క్యారెట్ అలవాటు అయ్యింది.
ఎస్ ఎస్.
ఇప్పుడు కూడా ఆఫ్టర్ 3 years అయిపోయినా మా లంచ్ లో ఖచ్చితంగా కీరా క్యారెట్ ఒక భాగం అయిపోయింది.
అంతే అంతే అంతే. ఆ లైఫ్ స్టైల్ అది వదలకుండా ఉంటే ఇలానే ఉంటారు మీరు ఎప్పటికైనా. అంతే.
అంతే మేడం, మేమే ప్రూఫ్స్ కదా, మొత్తం మేము ఇంతలా ఉండేవాళ్ళం.
అవును. అవును. <laughs> చాలా ఇంచ్ లాస్ కూడా అయింది మీకు.
ఇప్పుడు
అలాంగ్ విత్ 9 kgs ఏమో వెయిట్ రెడ్యూస్ అయినట్టున్నారు.
చాలా మేడం. ఆల్మోస్ట్ అంతే మేడం, 62 అలా వచ్చేసాము. ఇంచులు అయింది. అసలు నచ్చిన డ్రెస్సులు వేసుకుని ఎన్ని ఫొటోస్ పెట్టాను మీకు లంగా ఓణి ఫోటోలు.
అప్పుడు అసలు నిజంగా నేను మాత్రం మీ బ్యూటీకి నేనే జెలసీ ఫీల్ అయ్యేది, అబ్బా ఎంత బాగున్నారు అబ్బా అని. <laughs> గుర్తుంది.
ఒక డ్రెస్ వేసుకోవడం.
నాకు బాగా గుర్తు. మీరు లంగా ఓణి వేసుకుని మేడం చూడండి మేడం అని ఒక పిక్ పెట్టారు.
అది వేసుకుని అది ఎప్పుడో కుట్టించుకుని పెట్టాను మేడం, చాలా ఇష్టపడి.
అదైతే
అప్పుడు అది వేసుకుంటే నిజంగా డబ్బాలా ఉండేవాళ్ళు. బాబా ఏంటి ఇంత ఒళ్ళు, ఇంత ఆ ఫేస్ గ్లో కూడా పోయింది మేడం, టు బి ఫ్రాంక్. ఆ ఒళ్ళు రావడం వల్ల చిన్న చిన్నగా పింపుల్స్ అని ఎప్పుడైతే ఇంక ఇవన్నీ అలవాటైనాయో వెయిట్ తగ్గిపోయామో ఆ బ్యూటీ కూడా కొంచెం ఇంక్రీజ్ అయిపోయింది.
అవును.
ప్రతి ఫోటో తీసుకునేదాన్ని మీకే పంపించేదాన్ని నేను.
Yes. <laughs> Nice nice అండి. ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి మన ఫాలోవర్స్ కి ఏం చెప్తారు?
Do follow NETI STHREE. ఆవిడ ఏం చెప్పినా మన మంచి కోసమే. అక్కడ ఏంటంటే ఇది బిజినెస్ పర్పస్ గా ఎవరు చూడొద్దు. ఆవిడ ఏంటంటే మాక్సిమం ఎఫర్ట్ పెడతారు ఎవరైనా అంతే. ఇప్పుడు నేను టీచర్ని, నేను నా స్టూడెంట్స్ చెప్పినప్పుడు ఫ్రీగా చెప్పను కదా. We will earn something, but ఆవిడ దగ్గరికి వెళ్తే నాలెడ్జ్ వస్తుంది. మెయిన్ ఏంటంటే మన ఫ్యామిలీని మనం బాగా చూసుకోవచ్చు. ఇంట్లో ఉండి మనం అందంగా ఎలా రెసిపీస్ వండాలి అన్ని విధాలు ఆవిడ హెల్ప్ చేస్తారు. సో నేనైతే మేడం ని బాగా నమ్మాను, నాకు రిజల్ట్ వచ్చింది. Now I'm leading a very happy life. So every day for you madam. ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము ఉన్నాం అంటాం.
Thank you, thank you so much. Really blessed అన్నమాట నిజంగా. 3 ఇయర్స్ 2 ఇయర్స్ అయినా ఇలా మనం మీరు ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, మన వ్యూవర్స్ కి ఇంకా తెలియాలి, ఇంట్లో తినే ఫుడ్ తోనే మనం ఇంత హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయొచ్చు అని తెలియాలి అని అడిగిన తక్షణం ఎందుకు మేడం మేము రెడీ చెప్పండి మీరు ఎప్పుడు రావాలంటారు కదా, అది చాలా అనిపిస్తుంది నాకు.
యాక్చువల్లీ మాకు అవే తెలియదు కదా మేడం. మేము వెళ్ళేటప్పుడు ఇలా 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 వండుకోవచ్చా, ఇలా తినచ్చా, ఇలా సాల్ట్ తగ్గించుకోవాలి, దీన్ని కొంచెం ఇంక్రీజ్ చేయండి, ఇందులో కొంచెం ప్రోటీన్ పెంచండి. ఈవెన్ ఏది కదా, ఏ ప్రోటీన్ అంటే అందరూ ప్రోటీన్ లో ఏముంటాయి, ఏ వెజిటేబుల్ ఉంటుంది అదే తెలియదు కదా మేడం. అండ్ అందుకని ఏంటంటే అవే చూపిస్తారు, ఈ ప్రోటీన్లో ఇది తినండి, కార్బ్స్ లో ఇది తినండి, కార్బోహైడ్రేట్స్ ఇది వాడండి అలా. సో మేమైతే బెనిఫిట్ పొందాం. మీరు కూడా నేటి స్త్రీ ఛానల్ ని ఫాలో అవ్వండి, మేడం పెట్టే గ్రూప్స్ ని ఫాలో అవ్వండి. So you will get a better result. ఇదైతే మేము As a old client కింద మేము కూడా చెప్పొచ్చు.
Thank you. <laughs> Thank you, thank you so much for your wonderful feedback Sudha గారు. Thank you.
Thank you Devi గారు.